మహారాష్ట్రకు చెందిన వివాదాస్పద ట్రెయినీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేద్కర్ కు సంబంధించిన అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. దొంగతనం కేసులో అరెస్టైన వ్యక్తిని విడుదల చేయాలని పోలీసులపై ఒత్తిడి చేయడమే కాకుండా అనేక సార్లు ట్రాఫిక్ ఉల్లంఘనలకు ఆమె పాల్పడ్డారు. పూజా కారుపై పదుల సంఖ్యలో ట్రాఫిక్ చలాన్లు ఉండటంతో అధికారులు నోటీసులు పంపారు. ఐఏఎస్గా నియామకం కావటానికి నకిలీ పత్రాలు సమర్పించినట్లు తేలితే సర్వీస్ నుంచి బర్తరఫ్ కావడంతో పాటు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.
అధికార దుర్వినియోగానికి పాల్పడటం ద్వారా వార్తల్లో నిలిచిన శిక్షణలో ఉన్న ఐఏఎస్ అధికారిణి పూజా ఖేద్కర్ నిర్వాకాలు రోజుకొకటి వెలుగులోకొస్తున్నాయి. అధికార దర్పం కోసం తహతహలాడిన పూజా ఖేద్కర్ ఓ దొంగను వదిలిపెట్టాలని పోలీసులపై ఒత్తిడి చేయటమే కాకుండా ఆమె కారుపై ఇరవై ఒక్క ట్రాఫిక్ చలాన్లు ఉన్నట్లు వెలుగులోకొచ్చింది. దొంగతనం కేసులో పట్టుబడిన ఓ వ్యక్తిని విడుదల చేయాలని పోలీసు ఉన్నతాధికారిపై ఐఏఎస్ పూజా ఖేద్కర్ ఒత్తిడి చేసినట్లు మహారాష్ట్ర ప్రభుత్వానికి నవీ ముంబై పోలీసులు ఫిర్యాదు చేశారు. మే పద్దెనిమిదిన పన్వేల్ పోలీస్ స్టేషన్లోని డీసీపీ వివేక్ పన్సారేకు ఫోన్ చేసి దొంగతనం కేసులో అరెస్టైన ఈశ్వర్ ఉత్తరవాడే అనే వ్యక్తిని విడుదల చేయాలని పూజా కోరినట్లు పోలీసులు తెలిపారు. ఉత్తరవాడేపై వచ్చిన అభియోగాలు చిన్నవే అని అతన్ని వదిలేయాలని కోరినట్లు చెప్పారు. అయితే ఫోన్ చేసిన వ్యక్తి ఐఏఎస్ అధికారిణి అని నిర్ధారణకు రానందున నిందితుడిని విడుదల చేయలేదని పోలీసులు తెలిపారు. పూజా ఖేద్కర్ ప్రవర్తన గురించి అనేక విషయాలు వెలుగులోకి రావడంతో తాము ఈ విషయాన్ని పూణే కలెక్టర్ కార్యాలయానికి నివేదించినట్లు నవీ ముంబై పోలీసులు పేర్కొన్నారు. తన ప్రైవేట్ ఆడి కారులో ప్రయాణించే సమయంలో ఖేద్కర్ పలుమార్లు ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినట్లు పూణే ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడంపై ఇరవై ఒక్క చలాన్లు ఆమె కారుపై ఉన్నట్లు వెల్లడించారు. అందుకు ఇరవై ఏడు వేలు జరిమానా కట్టాలని పూజా ఖేద్కర్కు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇవి చాలదన్నట్లు తాజా ఐఏఎస్ పూజా ఖేద్కర్ తల్లికి సంబంధించిన వ్యవహారం కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. తుపాకీతో రైతును బెదిరిస్తున్నట్లు దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఐఏఎస్గా నియామకం కావటానికి దివ్యాంగులకు లభించే ప్రయోజనాలు సహా ఓబీసీ కోటాను దుర్వినియోగం చేసినట్లు పూజా ఖేద్కర్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అధికార దర్పం చాటుకునేందుకు పనిచేసే చోట ప్రత్యేక వసతులు కల్పించాలంటూ గొంతెమ్మ కోరికలు కోరటంపై ఫిర్యాదులు అందటంతో పూజా ఖేద్కర్పై ప్రభుత్వం దృష్టి సారించింది. ఆమెపై వచ్చిన ఆరోపణలు నిగ్గుతేల్చేందుకు ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఆరోపణలు నిజమని తేలితే పూజా ఖేద్కర్పై కఠిన చర్యలు తప్పవని, ఆమెను ఉద్యోగం నుంచి తొలగించే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆమె సమర్పించిన సర్టిఫికెట్లు ఫోర్జరీ చేసినవని తేలితే చట్టపరంగా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిటీ రెండు వారాల్లో నివేదిక సమర్పించనుంది.
మరోవైపు పూజా ఖేద్కర్ గురించి వస్తున్న ఆరోపణలపై ఆమె తండ్రి దిలీప్ ఖేద్కర్ స్పందించారు. కొందరు ఉద్దేశపూర్వకంగా తన కుమార్తెను టార్గెట్ చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివాదాల నేపథ్యంలో ఖేద్కర్ నివాసానికి చేరుకున్న మీడియా ప్రతినిధులపై ఓ మహిళ రెచ్చిపోయారు. తాను తలుచుకుంటే అందరినీ జైల్లో వేయించగలనంటూ కేకలు వేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.